Reddy, ex M P P, Anantapur rural.
Sir, మీరు చంద్రబాబు నాయుడు గారి పాలన, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏమేమి తేడాలు చూశారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేస్తాడు, చంద్రబాబు చెప్పింది మోసం చేస్తాడు. రుణమాఫీ ఇస్తానని ఇలా, బంగారు తాకట్టు పెట్టిన తెస్తానన్నాడు ఇలా, ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నాడు ఇలా, ఉద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు ఎగ్గొట్టాడు. తర్వాత ఇప్పుడు జగన్ ఇచ్చే పథకాలు ఇవన్నీ ఇస్తా పోతే జనాలు సోమరిపోతులు అవుతారంటాడు. తర్వాత శ్రీలంక అవుతుంది అంటాడు. మరి ఇప్పుడు జగన్ కన్నా ఎక్కువ ఇస్తానంటున్నాడు. మరి ఇప్పుడు ఆయన ఇస్తే శ్రీలంక కాదా? జగన్ ఇస్తేనే శ్రీలంక అవుతుందా? అభివృద్ధి లేదంటారు, అది అబద్ధం. విద్య, ఆరోగ్యం ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి? ఆయన హయాంలో స్కూల్ మూతలు పడింది. ఇప్పుడు స్కూళ్ళు రూపురేఖలు మారిపోయినాయి. ఇప్పుడు సామాన్యుడు కార్పొరేట్ హాస్పిటల్లో అడుగు పెట్టే అవకాశం లేదు. ఈరోజు ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ పెట్టారంటే ఏ ఇంట్లో మన ఇండియాలోనే ఎవరు కూడా చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జగన్లో చైతన్యం వచ్చింది. అబద్ధాలు నమ్మరు, జగన్ మాత్రమే గెలిపిస్తారు. ఇది నూటికి నూరు రూపాయలు నిజం. జై జగన్.
అయితేనేమి, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ మనం ఇంటి దగ్గరికి చేర్చి వందకి ఆ, ఎనభై ఎనిమిది నైన్టీ ఎయిట్ పర్సెంట్ మనం ఇంటి దగ్గరికే సంక్షేమ పథకాలు చేర్చాము. కాబట్టి దాని నుంచి ఇప్పుడు మనం రాప్తాడులో కానీ ముందు ఇరవై ఐదు వేలు ప్రకా ప్రకాష్ రెడ్డి మెజార్టీతో గెలిచినాము. ఈసారి ఇరవై ఐదు వేలకు బదులు యాభై వేల మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలుస్తామని మేము ఆశిస్తున్నాము. ఈ సిద్ధం
రాష్ట్రంలో కాకుండానే మిగతా నియోజకవర్గాల్లో మొత్తం మీద ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
మేము one seventy five one seventy five గెలుస్తాం. ఎందుకంటే మనం సంక్షేమ పథకాలన్నీ అలా అందించాము కాబట్టి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేము అందరూ పనిచేస్తున్నాం కాబట్టి అనేక సంక్షేమాలు వాలంటీర్ ద్వారా వాళ్ళ అంటే ఎవరు లబ్ధిదారులకి ఇంటి దగ్గరికి అందించాము కాబట్టి మనం hundred one seventy five one seventy five గెలుస్తామనే నమ్మకం మాకుంది. జై జగన్, జై జగన్.
బాబాయ్, చంద్రబాబు నాయుడు గారి పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీరు చూసిన తేడాలు ఏంటి?
తేడాలు చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీలు ఇచ్చాడు, ఏ పథకాలని కూడా తెలియదు, ఏమి నెరవేర్చలేదు. జగన్ పిన్ టు పిన్ పిన్ విద్యా దీవెన, అమ్మ ఒడి, వసతి దీవెన, ప్రతి రైతు భరోసా, ప్రతి ఒక్కటి చెప్పుకుంటా పోతే ఎన్ని ninety nine ninety eight percent ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడో దానికన్నా ఎక్కువగానే అమలు చేశాడు. ఆ కాబట్టి జగన్ జగన్ ప్రభుత్వం వాగ్దానాలు ఇచ్చినాడు కాబట్టి ధైర్యంగా ఓటు అడిగేదానికి హక్కు ఉంది. కానీ జగన్ ఒకటి చెప్తా, మీ ఇంటికి మీ మీ బిడ్డ మంచిది జరిగి ఉంటే ఆ నాకు సహాయం చేయండి, నాకు ఓటు వేయండి అనే వ్యక్తి మన దేశంలో ఎవరైనా ఉన్నారా? మీ ఇంటికి మంచిది జరుగుంటేనే నన్ను ఆదరించండి అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఒకటే ప్రపంచంలో. అటువంటి వ్యక్తికి ధైర్యంగా ఓటు అడిగే హక్కు ఉంది. చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీ ఇచ్చాడు, ఏమి నెరవేర్చలే, ఏమి నెరవేర్చ అనేసి పోయి ఓటు అడిగేదానికి గ్రామంలో పోయి వస్తారా? అటువంటి పార్టీ ఎందుకు అంటే నేను అడుగుతున్నాను
పవన్ కళ్యాణ్ గురించి మీరేమంటారు?
సార్. పవన్ కళ్యాణ్ నిజంగానే ఆయన ఒక వేస్ట్ సార్. నిజంగా అనుకుంటే ఒక పార్టీ పెట్టిన వ్యక్తి, ఒక పార్టీ పెట్టిన వ్యక్తి ప్రజలను ఆదరించాలి, మన పరిపాలించాలా అని మనం ఇతరుల పరిపాలన బాగలేనేది కదా నువ్వు పరిపాలన పార్టీ పెట్టావు. నీ పార్టీనే కింద అనగదగ్గేసి టీడీపీ పోయి సపోర్ట్ చేస్తే నువ్వు ఎందుకు నాయకుడా? నాయకుడు అతనికి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు అనాలి సిద్ధమా అంటే నేను మేము సిద్ధమా అంటే బోర్డు పెడితే మేము సిద్ధమా అని పెట్టాడు. కానీ మేము one seventy five one seventy five సిద్ధమని పెడితే ఆయన పెట్టేదానికి ధైర్యం ఉందా? ధైర్యం ఉందా? One seventy five one seventy five నియోజకవర్గాలు నిలిచే ధైర్యం ఉందా? సత్తా ఉందా అతనికి? Okay sir.
అయితే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో ఎవరు రాబోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
సార్ మా యొక్క నాయకుడు, మా నాయకుడు హేమ్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఏమో one seventy five one seventy ఆ కోణంతోనే ముందుకు పోతాము. కాబట్టి కంపల్సరీ మేము గెలుస్తాం. One seventy five one seventy గెలుస్తాం, గెలుచుకుంటాం. ఆ నమ్మకం మాకు ఉంది సార్. కానీ మేము జీడీ నెల్లూరు, చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు నుంచి వస్తున్నాం సార్, గంగాధర నెల్లూరు నియోజకవర్గం. కానీ మా నారాయణ స్వామిని మేము ఎక్కువ మెజారిటీతో లాస్ట్ టైం నలభై వేల మెజారిటీతో గెలిపించాము. ఈసారి ఇంకా డెబ్బై వేల మెజారిటీతో మా నారాయణ స్వామిని గెలిపించుకుంటాం సార్. మేము అక్కడ నుండి రావాలంటే మా యొక్క సొంత నిధులతోనే వేసుకొని వస్తున్నాం సార్. వాళ్ళు చెప్పుకుంటారు డబ్బులు ఇచ్చి జనాలు చేర్చుకుంటామని చెప్తా అన్నారు. కానీ మా యొక్క సొంత నిధులతోనే ఇంత దూరం వచ్చి చిత్తూరు నుండి ఇంత మా మాత ఇంతవరకు రాసాడు రాస్తాడు వరకు వచ్చినామంటే అది దాని యొక్క మీరే తెలుసుకోండి sir.
Please subscribe dot news.